మొన్న చెడ్డీ గ్యాంగ్, నిన్న ధార్ గ్యాంగ్, ఇప్పుడు Bawaria Gang. హైదరాబాద్లో దొంగల ముఠాలు రెచ్చిపోతున్నాయి. పోలీసులకు అంతరాష్ట్ర దొంగల గ్యాంగ్లు సవాల్ విసురుతున్నాయి. వరుస చోరీలతో జనాన్ని భయపెడుతున్నాయి. నిమిషాల్లో దోచేసి పోలీసులకు దొరకకుండా తప్పించుకుని రాష్ట్రం దాటిపోతున్నారు. తాజాగా హైదరాబాద్లో Bawaria Gang హల్చల్ చేసింది. వరుస చోరీలతో విరుచుకుపడింది.
హైదరాబాద్పై ఉత్తరప్రదేశ్కు చెందిన Bawaria Gang పంజా విసిరింది. ఈ నెల పదిహేనున బైక్పై వచ్చిన ఇద్దరు దొంగలు వరుసగా నాలుగు చైన్ స్నాచింగ్లకు పాల్పడ్డారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని జవహర్ నగర్లో మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల సమయంలో గొలుసు దొంగలించిన నేరస్తులు ఆ తరువాత షామీర్పేట పరిధిలో కేశవరం, అనంతారంలో రెండు గొలుసులు, సిద్దిపేట జిల్లా చేర్యాలలో ఒక గొలుసు దొంగలించారు. ఉత్తరప్రదేశ్లోని షామ్లీ జిల్లాకు చెందిన Bawaria Gang హైదరాబాద్పై కన్నేసింది. పదిహేనున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ మహిళ నడుచుకుంటూ వెళ్తుండగా బైక్ మీదొచ్చిన దుండగులు ఆమె మెడలోని గొలుసు లాక్కుని పరారయ్యారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో షామీర్పేటలోని కేశవరానికి చెందిన గోనె రత్నమ్మ తన ఇంటి ముందు కూర్చుని మరో మహిళతో మాట్లాడుతోంది. ఇంతలో అక్కడికి బైక్పై ఇద్దరు వ్యక్తులొచ్చారు. ఓ వ్యక్తి రత్నమ్మ దగ్గరకొచ్చి హిందీలో మాట్లాడుతూ ఒక్కసారిగా మెడలోని పుస్తెలతాడు తెంపుకుని పరారయ్యాడు. రెండు గంటల యాభై నిమిషాల సమయంలో షామీర్పేట పరిధిలోని అనంతరం గ్రామానికి చెందిన బుట్ట సత్యలక్ష్మి పని ప్రదేశం నుంచి ఇంటికి నడుచుకుంటూ వెళ్తుండగా గ్రామ పంచాయతీ దగ్గర ఇద్దరు వ్యక్తులు ఎదురుగా వచ్చారు. ఆమె మెడలోని మూడున్నర తులాల బంగారు గొలుసును తెంపుకుని పరారయ్యారు. సాయంత్రం నాలుగు గంటల సమయంలో సిద్దిపేట కమిషనరేట్ పరిధిలో చేర్యాల పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ మహిళ నడుచుకుంటూ వెళ్తుండగా ఇద్దరు వ్యక్తులు మెడలోని గొలుసు లాక్కుని పరారయ్యారు. నగర శివార్లలో కిరాతకమైన థార్ గ్యాంగ్ అలజడి రేపిన కొద్ది రోజుల్లోనే Bawaria Gang సభ్యులు ఒకే రోజు నాలుగు చోట్ల చైన్ స్నాచింగ్లకు పాల్పడడం కలకలం రేపింది. దొంగలించిన బైక్ పై వచ్చారు ఇద్దరు దొంగలు. ఆ బైక్ నకిలీ రిజిస్ట్రేషన్ నంబర్తో ఉంది. షామీర్పేట పరిధిలో చోరీల తర్వాత గజ్వేల్ వరకు వెళ్లినట్టు పోలీసుల సీసీ కెమెరాల ద్వారా గుర్తించారు. గజ్వేల్లో కనిపించిన కొద్దిసేపటికే చేర్యాలలో ఓ గొలుసు కొట్టేశారు. తరువాత ఎటువైపు వెళ్లారో ఆచూకీ చిక్కలేదు. సిద్దిపేట, రాచకొండ, సైబరాబాద్ సహా వివిధ కమిషనరేట్ల పరిధిలో బైక్ మిస్సింగ్ కేసుల గురించి ఆరా తీస్తున్నారు. ఈ మధ్యే మహారాష్ట్రలోని షోలాపూర్లో Bawaria Gang వరుసగా చైన్ స్నాచింగ్లకు పాల్పడింది. ఆ గ్యాంగ్లోని కొందరు సభ్యులు హైదరాబాద్కు వచ్చినట్టు అధికారులు భావిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు జనవరి ఏడున హైదరాబాద్ రాచకొండ కమిషనరేట్ల పరిధిలో బైక్పై వచ్చిన ఇద్దరు దొంగలు రెండు గంటల వ్యవధిలో ఆరు చైన్ స్నాచింగ్లు చేశారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు దొంగలు ఉత్తరప్రదేశ్కు చెందిన భవారియా ముఠాగా గుర్తించారు. వరుస దోపిడీల తరువాత దొంగలు ఉత్తరప్రదేశ్కు పరారయ్యారు. వారి ఆచూకీ కోసం యూపీ, ఢిల్లీలలో స్పెషల్ టీమ్స్ గాలించినా ప్రయోజనం లేకపోయింది. ఇప్పుడు అదే ముఠా సభ్యులు రాష్ట్రంలో వేరువేరు ప్రాంతాలలో నాలుగు దొంగతనాలు చేశారు. అలర్ట్ అయిన పోలీసులు దొంగల కోసం ప్రత్యేక బృందాలతో నగరాన్ని జల్లెడ పడుతున్నారు.